Kotha Bangaru Lokam కార్యక్రమానికి తిరిగి స్వాగతం. Failures are stepping stone to the success. చిత్తశుద్ధితో ప్రయత్నం చేసేవారికి ఏదో ఒకనాడు విజయం వచ్చి వాకిట నిలుస్తోంది. వినూత్న ప్రయత్నం చేసి అపూర్వ విజయం సాధించిన కుమురంభీం జిల్లా కుర్రాడు సరిగ్గా ఇదే తరహా విజయాన్ని సాధించాడు. మొబైల్ ట్రాకర్ పిండి గిర్నీ రూపొందించి గ్రేట్ ఇన్వెంటర్ అనిపించుకున్నాడు. మారుమూల పల్లెలకు సైతం చేరుకుని మహిళల పిండి కష్టాలు తీరుస్తున్నాడు.
కష్టే ఫలి, కష్టానికి ఫలితం తథ్యం. తాను చేసే పనిలో మిరాకిల్ సృష్టించి ప్రజోపయోగ పరికరాన్ని రూపొందిస్తే ఇక ఆ వ్యక్తిపై ప్రశంసల వర్షం ఎంతలా కురుస్తుందో ప్రత్యేకించి చెప్పేదేముంది. కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన సయ్యద్ మాజిద్ అలీ అనే యువకుడు ఇప్పుడు ఇలాంటి ప్రశంసలే అందుకుంటున్నాడు. ఆ యువకుడు వినూత్నంగా తయారు చేసిన ట్రాక్టర్ పిండి గిర్నీ ప్రయోగం పలువురిని ఆకట్టుకుంటుంది. పండుగలు, పర్వదినాలు వచ్చినప్పుడు సాధారణంగా ఇళ్లన్నీ పిండి వంటలతో గుమగుమలాడుతూ ఉంటాయి. రెడీమేడ్గా ఎన్ని పదార్థాలు దొరికినా పండుగ వేళల్లో ఇంట్లో పిండి వంటలు తయారు చేయడంపైనే మహిళలు దృష్టి సారిస్తారు. అయితే పిండి గిర్నీ అన్ని చోట్ల అందుబాటులో ఉండవు. కొన్ని చోట్ల విద్యుత్ అంతరాయంతో ఇబ్బందులు తలెత్తుతాయి. అయితే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం తన దగ్గర ఉందని మాజిద్ అలీ భరోసా ఇస్తున్నాడు. కుమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్ రెహమత్ నగర్కు చెందిన సయ్యద్ మాజిద్ అలీ ఓ సామాన్య పేద కుటుంబానికి చెందిన వ్యక్తి. పేదరికం, ఆర్థిక కష్టాలు ఇవన్నీ అలీకి జీవిత పాఠాలు నేర్పాయి. 7వ తరగతి వరకు ఉర్దూ మీడియంలో చదివాడు మాజిద్. ఆర్థిక స్తోమత లేకపోవడంతో చదువు ఆపేసి బైక్ మెకానిక్ షాప్లో చేరి అక్కడ శ్రద్ధగా పనిచేశాడు. అనంతరం ఓ ఫ్లోర్ మిల్ స్థాపించి బతుకుబండి లాక్కొస్తున్నాడు. అయితే జీవితంలో ఏదో సాధించాలి, ప్రజలకు ఉపయోగకరమైన పని చేయాలి, తాను ఎదగాలి, తన ద్వారా కొందరు ఉపాధి పొందాలి, ఈ లక్ష్యంతో ముందుకు సాగాడు.
మాజిద్ గిర్నీ నడిపే సమయంలో గిరాకీ ఉన్నప్పుడు చాలాసార్లు కరెంట్ పోవడం జరిగేది. చాలా మంది మహిళలు పిండి గిర్నీ కోసం ఎంతో దూరం నడిచి వెళ్లడం, విద్యుత్ సరఫరా అంతరాయాల వల్ల గంటల సేపు నిరీక్షించడం, ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకున్న మాజిద్ ఏదో ఒకటి చేసి పిండి గిర్నీ సమస్య పరిష్కరించాలని ఆలోచించాడు. స్వయంగా మెకానిక్గా పనిచేసిన అనుభవం ఉన్న మాజిద్కు ఓ బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. అంతే, ట్రాక్టర్ ఇంజిన్తో గిర్నీ తయారు చేయాలనే ఆలోచన వచ్చింది. అయితే 2-3 సార్లు ప్రయత్నాలు సాగించి ఫెయిల్ అయ్యాడు. ఏమాత్రం కలత చెందకుండా మళ్లీ మళ్లీ ప్రయత్నాలు చేశాడు. చివరికి మొబైల్ పిండి గిర్నీ రూపొందించి సబాష్ అనిపించుకున్నాడు. పవర్ కట్ అయితే చాలా పనులు ఆగిపోతాయి. కానీ విద్యుత్ కోతలున్న పిండి పట్టే పనికి నో ప్రాబ్లం అని మాజిద్ చెప్తున్నాడు. ట్రాక్టర్ కు బియ్యం పట్టే గిర్నీని జత చేసిన అలీ ట్రాక్టర్ ఇంజిన్ వెనుక భాగంలో పుల్లిని ఏర్పాటు చేశాడు. కొన్ని ఇతర ప్రత్యేక ఏర్పాట్లతో గిర్నీని అనుసంధించాడు. ఇందుకోసం సుమారు 30,000 రూపాయలు ఖర్చు చేసినట్టు అలీ తెలిపాడు. విద్యుత్ అవసరం లేకుండా డీజిల్తో ఈ ప్రక్రియ సాగేలా మొబైల్ ట్రాక్టర్ గిర్నీని రూపొందించాడు. ఈ మొబైల్ ట్రాక్టర్ పిండి గిర్నీని ఎక్కడికైనా తీసుకువెళ్లొచ్చు. ఏ కరెంట్ కట్ గొడవలు లేకుండా చక్కగా పిండి పట్టవచ్చు.
ట్రాక్టర్కు అది మన చక్నియాల పిండి మిషన్ పెట్టి ఆ పని సాధించిండు. చాలా గర్వకం ఉన్నది. పల్లెటూరులో కూడా మొబైల్ ద్వారా ఎవరైనా ఫోన్ చేస్తే అక్కడికి పోయి పట్టేస్తాడు. ఎవరైనా సాయం తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఈసారి మా తమ్ముడు అయితే సక్సెస్ చేసిండు. దానికి ప్రభుత్వం కూడా ఇంకో ఆయన మనసులో ఒకటి ఉన్నది, ప్రభుత్వం ద్వారా ఆయనకి ఇంకా ఏదైనా కావాలని ఆయన చేస్తా అని అనుకుంటాడు. ప్రభుత్వం కూడా ఆయనకి ఆదుకుంటే ఆయన కంపల్సరీ చేస్తాడు అన్నట్టు నాకు నమ్మకం ఉన్నది. చిన్నప్పుడు కూడా ఆయన చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండే, కానీ మెకానిజం మీద చాలా ఇంట్రెస్ట్ ఉండే. ఆ ఇంట్రెస్ట్ అరే చదువుకుంటే బాగుంటుందిరా అన్నట్టు నేను ఆయనకు ఎంతో నచ్చ చెప్పిన, కానీ ఆయన ఇన్లే. మెకానిజంలో ఈరోజు ఆయన చేసిన ఘనత ఆయనకి ఇప్పుడు నాకు కనబడుతున్నది. అది చూసి సరిపోయింది, గర్వపడ్డా నేను కూడా. ఎందుకంటే కొత్తది పని చేసి ఒకసారి చూపెట్టిండు, ఆ ప్రయత్నంలో ఎవరు చేయాలని ప్రయత్నం చేసి చూపెట్టిండు.
ఇటీవల సంక్రాంతి పండుగ వేడుకల్లో చాలా మంది మహిళలు పడిన ఇబ్బందులను చూసిన అలీ ఇకపై తన మొబైల్ ట్రాక్టర్ గిర్నీతో ఆ ఇబ్బందులు తలెత్తకుండా చేస్తానని చెప్తున్నాడు. ప్రభుత్వం తన ప్రతిభను గుర్తించి సహకరిస్తే ఈ తరహా పరికరాలు మరిన్ని తయారు చేయడానికి కృషి చేస్తానని సయ్యద్ మాజిద్ అలీ తెలియజేస్తున్నాడు.
आसिफाबाद में चकनियाल के आटे की चक्की ट्रैक्टर पे फिट करा हूँ मैं। सैयद माजिद अली है मेरा नाम।
जामिया मस्जिद के सामने है मेरी चक्की और ट्रैक्टर पे फिट करके है और पब्लिक को सहूलत के हिसाब से करा मैं और पब्लिक भी आना चालू है और करंट के हिसाब में यही अच्छी दिख रही और सही समझ में आ रहा लोग को और आटा भी अच्छा आ रहा बोल रहे, हर्षल के पंडी भी और वो भी अच्छा आ रहा बोल रहे, चकनियाल का आटा भी अच्छा दिख रहा बोल रहे, इसमें सही आ रहा बोल के बोल रहे। तो सब लोग रहे तो भी अपने पास चल रहा।
చెట్టు మీద కాయ, సముద్రంలో ఉన్న ఉప్పు కలిసి కమ్మటి ఊరగాయగా మారతాయి. దేన్ని జత కలిపితే ప్రజలకు ఉపయోగకరం అవుతుందో గుర్తించిన సయ్యద్ ట్రాక్టర్ను పిండి మిల్లును కల్పించి భలా అనిపించుకుంటున్నాడు.
Kotha బంగారు లోకంలో మరొక చిన్న విరామం తీసుకుందాం.